తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు 11వ వార్డులో ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించిన వైసీపీ నాయకులు. పట్టించుకోని అధికారులు, మండిపడుతున్న ప్రతిపక్షాలు, సోషల్ మీడియాలో హల్చల్. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా మున్సిపాలిటీ పబ్లిక్ ట్యాప్ను ప్రారంభించిన 11వ వార్డు కౌన్సిలర్ చిలకల శారదాదేవి. ఎలక్షన్ కోడ్ అధికార పార్టీకి ఉండదా? అధికారులు పట్టించుకోరా? సిపిఎం నాయకులు జువ్వల రాంబాబు సూటి ప్రశ్న.
నా పేరు జువ్వల రాంబాబు, సిపిఎం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కమిటీ సభ్యుడిని, నిడదవోలు. ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్ ఇచ్చిన నిబంధనలు, రూల్స్ అన్నీ కూడా అధికారులు, అలాగే పోటీ చేసే అభ్యర్థులందరూ కూడా లేదా నాయకులు, ఆయా పార్టీ నాయకులు తూచా తప్పకుండా ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటించవలసిన ఈ వాతావరణంలో నిడదవోలు టౌన్లో వైసీపీ అధికారులు, ప్రజాప్రతినిధులందరూ కూడా కోడ్ ఉల్లంఘించి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. నిన్ననే ఒక మున్సిపల్ 11వ వార్డులో ఒక ప్రాంతంలో మున్సిపల్ చైర్పర్సను, ఎమ్మెల్యే వీళ్ళ యొక్క ఆదేశాల మేరకు మున్సిపల్ కౌన్సిలరు ఒక పబ్లిక్ ట్యాప్ని ఆవిడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వటం, సౌకర్యం ఏర్పాటు చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మంచినీళ్ళు ఇవ్వాల్సిందే. కానీ కోడ్ ఉండగా ఇన్ని సంవత్సరాలు సమస్యను పరిష్కరించలేని వాళ్ళు ఇప్పుడు సడన్గా ప్రలోభాలు పెట్టడం కోసం ట్యాప్ ఓపెన్ చేయటం అనేది కోడ్ ఉల్లంఘన. అసలు ట్యాప్ ఇవ్వటానికి assistant engineer, municipal assistant engineer permission ఇవ్వాలి, డిఈ పర్మిషన్ ఇవ్వాలి, కమిషనర్ పర్మిషన్ ఇవ్వాలి. వీళ్ళ ముగ్గురు అప్రూవల్ అయిన తర్వాతే ట్యాప్ ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళు అనుమతులతోటే కోడ్ను ఉల్లంఘించి అధికార దుర్వినియోగం చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. 11వ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ అయిన చిలకల శారదాదేవి ఆవిడ ఆ ట్యాప్ని ఇనాగ్రేట్ చేసి సోషల్ మీడియాలో వాళ్ళు వైరల్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా 100కి 100% కోడ్ ఉల్లంఘనే. కాబట్టి మేము సిపిఎం పార్టీ తరఫున అధికార దుర్వినియోగం పాల్పడ్డ కోడ్ను ఉల్లంఘించిన మున్సిపల్ కమిషనరు, డిఈ, ఏఈల మీద చర్యలు తీసుకోవాలి. అలాగే మున్సిపల్ కౌన్సిలరు, ఆ సంబంధిత వార్డు వైసీపీ నాయకులు ఆ ఫోటోలో ఉన్న వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇక్కడ సమస్య ఏంటంటే నిడదవోలు అభివృద్ధి అయిపోయింది, అభివృద్ధి చేసేసామని చెప్పేసి చెప్తున్నారు. ఈ నిడదవోలు టౌన్ ఎడారి కాదు, కానీ అక్కడ ఏదో ట్యాప్ ఇచ్చేసి దాహార్తం తీర్చేసామని చెప్పేసి చెప్పడం అంటే సిగ్గుచేటు. ఎందుకంటే నిడదవోలు పక్కనే గోదావరి ఉంది, పక్కనే అప్పారావు ఛానల్ ఉంది, మంచినీళ్ళు చాలా పుష్కలంగా దొరుకుతాయి. మరి ఆ వార్డు కౌన్సిలరు ఈ 5 సంవత్సరాలు మరి అక్కడ ఆ ప్రాంతంలో అజీజ్ గారి వీధిలో మంచినీళ్ళు ట్యాప్ లేదనేది విషయం పట్టించుకోలేదా, తెలియదా, ఎడారిలో ఏమైనా ఉంటున్నారా, అర్థం కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఈ మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ వైసీపీ నాయకులు లేదా ఆ ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళే సేవకులు, మిగిలిన పక్షాలు రాజకీయ పక్షాలు వాళ్ళు ఏమి చేయరు, మేమే మంచోళ్ళు, మేము మంచి చేస్తుంటే ఇతరులు చెడగొడుతున్నారనే అభిప్రాయాన్ని వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా రాజ్యాంగ విరుద్ధం. భారత రాజ్యాంగ ప్రకారం ఎన్నికల కమిషను వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తిని, వాళ్ళ నియమ నిబంధనల్ని ఎన్నికల సందర్భాల్లో చెప్పినప్పుడు ఎవరైనా సరే పాటించవలసిందే. ఆఖరు ప్రధానమంత్రి నుంచి ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరు కూడా ఈ నిబంధనల అధికారులు కూడా, ఎన్నికల కమిషన్ అధికారులు కూడా చూసాం మనం చాలామందిని పెద్ద స్థాయిలో ఉన్న పోలీసు ఆఫీసర్లని, ఇంటెలిజెన్స్ వాళ్ళని ఎన్నికల కమిషన్ మార్చేసింది. ఈ సందర్భంగా ఎవరిని కూడా ప్రభుత్వ పరంగా ఆర్థిక విషయాల్లో కానీ లేదా ఇతర విషయాల్లో ఎక్కడ కూడా ప్రలోభ పెట్టకూడదు. ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, సిగ్గుచేటు ఏంటంటే, ఎడారి నిడదవోలు ఎడారి కాదు, చాలా సస్యశ్యామలంగా మంచినీళ్ళు అందుబాటులో ఉండే ఊరే ఇది. మన పెద్దలందరూ కూడా ఆ ఊరికి మంచినీటి సమస్య లేకుండానే చేశారు. మరి ఈ వైసీపీ నాయకులకి, ఈ కౌన్సిలర్స్కి, వీళ్ళకి, ఎమ్మెల్యేకి, చైర్మన్కి ఈ 5 సంవత్సరాల్లో ఒక వార్డులో మంచినీటి సమస్య ఉందని తెలియకపోవడం అంటే అది చాలా సిగ్గుచేటు. పైగా అలాంటి కకృతి పనులు చేయడం కూడా సరైనది కాదనేది మేము అభిప్రాయపడతాం. కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అలాగే మేము చిన్న చిన్న ఎవరైనా సేవా కార్యక్రమాలు చేస్తుంటే అనుమతులు తీసుకోవాలని అధికారులు చెప్తున్నారు, లేదా ఒక జెండా కనపడినా కూడా తొలగించేస్తున్నారు. మరి ఇవి అధికారులకి కనిపించట్లేదు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే నిడదవోలులో 2 పురపాలక సంఘం చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇది మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధం లేదు, కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు అది ఆపడానికి ప్రయత్నం చేశారు. మళ్ళీ ఇవాళ పురపాలక సంఘం చలివేంద్రం అని చెప్పేసి బోర్డులు ఫ్లెక్సీలు పెట్టారు. మేము పరిశీలన చేస్తే ఈ పురపాలక సంఘం పేరు చెప్పి వైసీపీ నాయకులే ఆ కొండలు చెంబులు అవన్నీ ఏర్పాటు చేసి అక్కడ మంచినీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఇది కూడా ఆ అధికారులు వాళ్ళకి అంతా కూడా సహకరిస్తున్నారు.
అసలు మున్సిపాలిటీ వాళ్ళు చలివేంద్రాలు పెట్టాలని చెప్పి ఎక్కడైనా ఆర్డర్ వచ్చిందా? మరి అలా అయితే చాలామంది మేము పెట్టడానికి ప్రతి సంవత్సరం కూడా అంబేద్కర్ చౌక్ దగ్గర మేము చలివేంద్రం పెడతాం. కానీ ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ఇతరులు ఎవరు కూడా పెట్టకూడదు అని చెప్పేసి ఉద్దేశంతో పెట్టలేదు. కానీ వైసీపీ నాయకులు మజ్జిగ ప్యాకెట్ల దగ్గర, చలివేంద్రాల దగ్గర కక్కుర్తిపడి మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చి నీళ్ళు ఇచ్చి మాకు వైసీపీకి ఓటేయండి అని చెప్పుకునే పరిస్థితి వచ్చేసింది. వాళ్ళు ఎంత అభివృద్ధి చేశారో ఈ విషయాల్లో ఎంత కక్కుర్తి పడుతున్నారో అనేది కూడా అర్థమవుతుంది. కాబట్టి నిష్పక్షపాతంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను. అదేవిధంగా మేము కూడా సంఘాలుగా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తాం. నిడదవోలు పట్టణంలో కూడా ఏర్పాటు చేస్తాం. పార్టీలుగా మీరు పర్మిషన్ ఏమైనా మేము అడగం, డిమాండ్ చేయం. కానీ ఆ ముసుగులో అధికారులు వైసీపీ నాయకులకి సపోర్ట్ చేయడం అనేది సరైనది కాదని చెప్పేసి ఈ సేవా కార్యక్రమాలు మీరు ఒక్కలే కాదు అందరూ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ అధికార దుర్వినియోగం పాల్పడకూడదు. మరి ఈ విషయానికి సహకరించిన వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని సరే మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం.